రాయుడు హత్య ఒక క్రైమ్ థ్రిల్లర్ను తలపిస్తుంది. రోజుకో అంశం తెర మీదకు వస్తుంది. ఒక్కొక్కళ్ళది ఒక్కో వర్షన్. ఎవరి వర్షన్ కరెక్ట్ అనేది మాత్రం తెలియాల్సి ఉంది. రాయుడు చెల్లెలు కీర్తి మీడియాతో మాట్లాడింది. చాలా ఆసక్తికరంగా ఉంది vinutha kota ఇష్యూ మొత్తం కూడా. ఆమెకు డ్రైవర్ శ్రీనివాసులకు అక్రమ సంబంధం ఉంది అని, అది భర్తకు తెలిసాకే ప్లేట్ ఫిరాయించి చంపేశారు అని రకరకాల వాదనలు తెరపైకి వచ్చాయి. శ్రీకాళహస్తి టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సైతం హడావిడిగా ప్రెస్ మీట్ పెట్టి ఇలాంటి స్మెల్లే వచ్చేలా ఇండైరెక్ట్గా మాట్లాడి వదిలేశారు. శ్రీనివాసులు చెల్లెలు కీర్తి మాటలు విన్నాక ఆసక్తిగా అనిపించి పరిశోధన ప్రారంభిస్తే అనేక విషయాలు బయటపడ్డాయి. అవేంటి అనేది చెప్తాను. నేను రఫీ, నమస్తే. ఈ హత్య వెనుక పెద్ద శక్తులేవి లేవు. కోట వినుత, ఆమె భర్త chandrababu, మరో ముగ్గురు సహచరుల సహాయంతో రాయుడును లేపేశారు, దొరికిపోయారు, నేరాన్ని అంగీకరించారు. అది పక్కన పెడదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దెబ్బ రాకుండా ఉండేందుకు తీసుకున్న కొంత అతి జాగ్రత్త, కొంత నిర్లక్ష్యం కారణంగా రాయుడు బలయ్యాడు అనేది వాస్తవం. రాయుడు చేసింది తప్పే, అతనేం అమాయకుడు కాదు, క్లీన్ చీట్ కూడా ఇవ్వడం లేదు. కానీ పేదరికంలో నుంచి బయటపడాలి అనే చిన్న ఆశ అతన్ని తప్పు చేయించింది. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి vinutha kota సమాచారం అందిస్తూ దొరికిపోయాడు రాయుడు. ఆమె బెడ్రూమ్లో చూడకూడని సన్నివేశాలు రికార్డ్ చేసి వాటిని ఏం చేశాడో తెలియదు, కానీ 4 నెలల క్రితం పట్టుబడ్డాడు. vinutha, ఆమె భర్త chandrababu అతన్ని పరిశీలించడం మొదలుపెట్టారు. అతను vinutha వ్యతిరేక వర్గం దగ్గర డబ్బులు తీసుకొని వీరి గుట్టును ఎప్పటికప్పుడు తెలియచేస్తూ వచ్చాడు. అయితే 4 నెలల క్రితమే జనసేన నేతగా vinutha kota పార్టీ చీఫ్ pawan kalyan దృష్టికి తీసుకొచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. ప్రభుత్వానికి ఇబ్బంది రాకుండా ఉండాలి, ఇందులో టీడీపీ ఎమ్మెల్యే పాత్ర ఉంది కాబట్టి జాగ్రత్తగా డీల్ చేయండి అని ఆయన చెప్పేసి పంపించేశారట. మీరు ఇస్తున్న 5,000 జీతం సరిపోక తప్పుడు పని చేస్తున్నా అని శ్రీనివాసులు అలియాస్ రాయుడు చెప్పడంతో మార్చి నెలలో అతని జీతానికి అదనంగా మరో 4,000 పెంచారు vinutha kota. అయినా అతని ఆగడాలైతే ఆగలేదు. బెడ్రూమ్లో రికార్డింగ్లు కూడా ఆగలేదు. ఎప్పటికప్పుడు వారు తీసుకునే నిర్ణయాలు, వారి ఉనికి, దినచర్యను ఎదుటి వర్గానికి చేరవేస్తూ వచ్చాడు. చివరకు ప్రాణాలు పోగొట్టుకున్నాడు. శ్రీనివాసులు అలియాస్ రాయుడు ఒక పేద కుటుంబానికి చెందినవాడు. తల్లిదండ్రులు ఇద్దరు తన చిన్నప్పుడే చనిపోయారు. చెల్లెలు కీర్తిని, శ్రీనివాసులను మేనమామ, అమ్మమ్మ పెంచారు. శ్రీనివాసులు ఐఐటి చదివాడు. పవన్ కళ్యాణ్కు అతి భయంకరమైన అభిమాని. జనసేన అని చేతి మీద పచ్చబొట్టు పొడిపించుకున్న వీర అభిమాని. కాపు వర్గం. పవన్ కళ్యాణ్ నటించిన కాటమరాయుడు పాట చూసి తన పేరు రాయుడు అని మార్చుకున్నాడు. కేవలం పవన్ కళ్యాణ్ను దగ్గరగా చూడొచ్చు అనే ఒకే ఒక్క ఆశతో డ్రైవింగ్ నేర్చుకొని కేవలం 5,000 రూపాయల జీతానికి vinutha kota కారుకు డ్రైవర్గా చేరాడు. ఇతని మంచితనం గుర్తించి ఇతనికి ఇంట్లోనే ఆశ్రయం కల్పించారు. ఎంతగా అంటే తన చేతిపై vinutha అక్క అని పచ్చబొట్టు పొడిపించుకునేంత.
రాఖీ పండగ వస్తే వినుతతో మొదట రాఖీ కట్టించుకొని ఆ తర్వాత చెల్లెలు కీర్తితో రాఖీ కట్టించుకునేంత అభిమానం ఉంది. వినుత chandrababuలది ప్రేమ వివాహం. chandrababu కమ్మ వర్గం, vinutha కాపు వర్గం. ఇద్దరు బీటెక్ చేశారు. పెళ్లి చేసుకున్నాక మెక్సికో వెళ్ళి ఉద్యోగాలు కూడా చేశారు. 2018లో ఇద్దరు తిరిగి వచ్చి శ్రీకాళహస్తిలో సేవా కార్యక్రమాల్ని చేపట్టారు. జనసేన పార్టీలో చేరారు. శ్రీకాళహస్తి జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా వినుతకు హామీ కూడా లభించింది. కొంత పొలమమ్మి భారీగా ఖర్చు చేస్తూ వచ్చారు. కూటమి పొత్తులో భాగంగా ఆ సీటు టీడీపీకి వెళ్ళిపోయింది. మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కుమారుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పోటీ చేశారు, గెలిచారు. 2029లో శ్రీకాళహస్తి జనసేనకు కేటాయించాలని ఒప్పందం కూడా కుదిరింది. అక్కడే వివాదం రాజుకుంది. ఎలాగైనా వినుత కోటను పక్కకు జరిపితే మళ్ళీ సీటు టీడీపీకే ఉండాలని ఆ వర్గం నిర్ణయించుకొని ఎత్తులు పై ఎత్తులు వేసి మొత్తానికి డ్రైవర్ శ్రీనివాసులు ద్వారా వినుత కోటను తొక్కేసే ప్రయత్నం కుట్రలో భాగమే. అయితే చివరకు శ్రీనివాసులు ప్రాణాలు గాల్లో కలిసిపోయిన పరిస్థితి. కానీ అతని మరణంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పాత్ర ప్రత్యక్షంగా లేదు. కోట వినుత దంపతుల ద్వారా చంపబడ్డాడు అని చెప్పాలి. సో వాళ్లే ముద్దాయిలు. ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదని pawan kalyan అప్పట్లో వినుత ఫిర్యాదును పక్కన పెట్టకుండా ఉండి ఉంటే ఈ పాటికి డ్రైవర్ శ్రీనివాసులు ప్రాణాలతో ఉండి జైల్లో ఉండేవాడు. వినుత ఇలాంటి దారుణ నిర్ణయం తీసుకోవడంతో పార్టీ నుంచి బహిష్కరణకు గురైంది. ఆమె రాజకీయ జీవితం ముగిసిపోయింది. అంతే. విధి చాలా విచిత్రంగా ఆడిస్తూ ఉంది. ఎన్నో ఆశలతో విదేశీ ఉద్యోగాలు వదిలి ఎంతో ఖర్చు పెట్టి సేవా కార్యక్రమాలు చేస్తూ జనసేనలో ఒక గ్యారంటీ నేతగా గుర్తింపు పొంది చివరకు జీరో కావడం అంటే ఇదే. సరే, ఈ కేసు ఇప్పుడు ఇంకో దారి పట్టింది. ఫిర్యాదు చేయకుండా ఉండేందుకు, అన్న చావును పట్టించుకోకుండా ఉండేందుకు కీర్తికి 30 లక్షలు ఇస్తామని ఎవరో ఆశ పెట్టారని ఆ అమ్మాయి చెబుతూ ఉంది. ఎవరు ఏ వర్గం నుంచి ఈ ఆఫర్ వచ్చినట్లు, సుధీర్ రెడ్డి వర్గమా వినుత వర్గమా తెలియాల్సి ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయి న్యాయం కావాలని కోరుతూ ఉంది. ఆ అమ్మాయి కోరుతున్న న్యాయం ఏంటి? pawan kalyan అపాయింట్మెంట్ అడుగుతోంది. చిన్నవాటికే స్పందించే pawan kalyan ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నిస్తోంది. జనసేన వీరాభిమాని హత్యకు గురైతే స్పందించరా అని అడుగుతోంది. మీరు రాజకీయంగా ఏమైనా చేసుకోండి, మధ్యలో మా అన్నను బలి చేయడం ఏంటి అని అడుగుతూ ఉంది. న్యాయం కావాలి అంటోంది. 30 లక్షలు తిరస్కరించా అని చెబుతోంది. అంటే ఆ అమ్మాయి దృష్టిలో న్యాయం అంటే ఏంటి? అన్నను చంపిన వారిని ఉరి తీయడమా, హత్యకు ప్రేరేపించిన వారికి యావజ్జీవ జైలు జీవితమా, లేదా తన కుటుంబం బాగుపడటానికి కోటి రూపాయల నష్టపరిహారం, ఉండటానికి పక్కా ఇల్లు కావాలనుకుంటుందా? ఆ అమ్మాయి కోరుతున్న న్యాయం ఏమిటి అనేది త్వరలోనే తెలుస్తుంది. మొత్తం మీద ఈ వ్యవహారం ఒక సినిమాను తలపిస్తూ ఉంది. ఇది రాబోయే రోజుల్లో ఎటువంటి మలుపులు తిరుగుతుందో, దీనిపై pawan kalyan ఏమైనా స్పందిస్తారేమో చూడాలి. దీనిపై ఓవరాల్ ఇష్యూ మీద మీ కామెంట్స్ తెలియజేయండి. నమస్తే.